నేడు నలభై ఆరవ ప్రపంచ ధరిత్రి దినోత్సవం. భూమి కోసం చెట్లు అన్నది ఈ ఏటి మేటి నినాదం. ఇలా ఎన్నో దినోత్సవాలు జరిగాయి. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణ సంస్థలు, ఐరాస శాఖలు ఏటా అవగాహన సదస్సులు నిర్వహిస్తూనే ఉన్నాయి. ధరిత్రికి జరుగుతున్న నష్టం గురించి పోరు పెడుతూనే ఉన్నాయి. అయినా మార్పు శూన్యం. వనరుల దోపిడీకి అడ్డుకట్ట పడటం లేదు. అడవులు నరికివేయడం ఆగలేదు. పైగా ఏటికేడు సమస్య తీవ్రమవుతోంది. కరువు కాటకాలు, అతివృష్టి, అనావృష్టి ముప్పులు పెరుగుతున్నాయి. రైతన్న హలం పట్టి పచ్చని పంటను పండించే రోజులు దూరమవుతున్నాయి. ప్రధానంగా సకల జీవరాశులకు మూలమైన భూమి ప్రమాదంలో చిక్కుకుంది. మానవుడి విధ్వంస చేష్టలకి జీవశక్తిని కోల్పోతోంది.
వాతావరణంలో పెనుమార్పులు సంభవిస్తున్నాయి. ఋతుపవనాలు గతి తప్పుతున్నాయి. కాలాలు తిరగపడుతున్నాయి. అడవులు అంతరిస్తున్నాయి. నీటి వనరులు తరిగిపోతున్నాయి. కొండలు కరిగిపోతున్నాయి. గనులు కనుమరుగవుతున్నాయి. సాగునేలలు తగ్గిపోతున్నాయి. కరవులు పెరుగుతున్నాయి. అకాల వర్షాలు సాధారణమవుతున్నాయి. తాగు, సాగునీటి కష్టాలు అధికమవుతున్నాయి. తిండి గింజలు కరువవుతున్నాయి. ఆధునిక ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యలివి. ఒకటి కాదు, వంద కాదు, ఎన్నెన్నో సవాళ్లు ప్రకృతి సహజ ఆకృతిని, జీవుల ఉనికిని ప్రశ్నార్థకం చేస్తున్నాయి. మానవుడి వికృత క్రీడలో భూమాత చిక్కి శల్యమైపోతోంది.
ఈ భూగోళం మీద మానవ జాతి అసలు కొనసాగాలంటే మనకి తిండి కావాలి. తర్వాత కేవలము ఈ వ్యవసాయ ఉత్పత్తి వల్లనే భూగోళం వేడెక్కుతుందంటే పొరపాటు. అసలు భూలో భూగోళం వేడెక్కడానికి ప్రధాన కారణం అభివృద్ధి చెందిన దేశాలు అవలంబించినటువంటి అభివృద్ధి వ్యూహం. తర్వాత వాళ్ళకి ఏ నియంత్రణ లేకుండా కూడా తరిగిపోయే ఇంధన వనరుల మీద ఆధారపడి వినియోగిస్తున్నారు. చాలా విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. ఇదొక భాగం. అయితే మనం కోరుకునేది ఏంటంటే భూగోళం వేడెక్కకుండా సుస్థిరమైన స్థాయిలో ఇది జరగాలని కోరుకుంటున్నాం.
విశ్వంలో అతిపెద్ద గ్రహం, పంచభూతాలలో ప్రధానమైనది భూమి. గాలి, నీరు ఆవరించింది ఈ నేలపైనే. జీవుల మనుగడకు నిలయమైన ఆవరణమున్నది భూమిపైనే. ఇలాంటి భూమికి ముప్పు అధికమైంది. అడవుల నరికివేత, కాలుష్యకారకాలు, విచ్చలవిడి రసాయన ఎరువుల వినియోగం, ఖనిజ వనరుల పేరిట జరుగుతున్న దోపిడీతో భూమాత శోకిస్తోంది. సహజ శక్తిని కోల్పోతోంది. ధరణికి తూట్లు పొడుస్తూ చేస్తున్న మైనింగ్ కార్యకలాపాలతో వాతావరణమే అల్లకల్లోలమవుతోంది. విపత్తులు, ప్రకృతి ప్రకోపాలు విజృంభించి సాగు చిక్కుల్లో పడుతోంది.
మనిషి తన మేధా శక్తితో యొక్క ప్రగతి అనే పేరుతో పృథ్వీ యొక్క స్థిరాన్ని కూడా వికృతి రూపం దాల్చేదాకా వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. మైనింగ్ కావచ్చు, ఇతర పారిశ్రామిక పేరుతో చేస్తున్న యొక్క ఈ యొక్క పొల్యూషన్ కావచ్చు, ఇదంతా కూడా వాతావరణ పరిస్థితుల్లో చాలా మార్పులకు నాంది పలికింది. ఈ యొక్క మార్పులతో ఆదిలోనే మనం అదుపు చేయలేదు కాబట్టి ఇది మన చేయి దాటే పరిస్థితి ఏర్పడి మన మనుగడకే ప్రశ్నార్థకంగా మార్చివేసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి.
వనరుల లూటి, పారిశ్రామిక కాలుష్యం కారణంగా భూతాపం పెరుగుతోంది. నిస్సారమవుతున్న భూమితో జీవులకు ప్రాణప్రదమైన ఆహారం, నీటి కొరత ఏటికేడు అధికమవుతోంది. ఆహార భద్రత దూరమై పేదరికం, పౌష్టికాహార సమస్య పెనుముప్పులా మారుతున్నాయి. ఇందులో నలిగిపోతోంది ప్రధానంగా రైతన్నలే. ప్రకృతి విపత్తులతో పంట పండక, పండిన పంట వరద పాలై తీవ్రంగా నష్టపోతున్నారు. అప్పుల భారం పెరిగి బతుకు కోసం పట్నాలకు వలసపోతున్నారు.
ప్రాణులకు నిలయమైనటువంటి ఈ భూమిని మనము ఏ విధంగానూ దాన్ని యొక్క విస్తీర్ణము పెంచలేము. అలాగే దాని మీద ఉన్నటువంటి నీటి వనరులను కూడా పెంచడానికి మనకి ఆస్కారం లేదు. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే చాలా మంది రైతులు ఏంటంటే వెనకటికి పొలం గట్ల మీద చెట్లు వేయడము అట్లా ఉండేవి. ఇప్పుడు అది తగ్గిపోయింది. అదే కాకుండా భూమిని పైన మనకి మార్కెట్లో దొరికేటువంటి అడుగు మందులు వేయడం మీద ఎక్కువ ఆధారపడము, సేంద్రీయ వ్యవసాయం తగ్గించుకో తగ్గించడము పద్ధతులన్నీ పాటించడం వల్ల ఏంటంటే వాతావరణానికి హాని చేస్తున్నాం.
భూమాతకి జరుగుతున్న హానిలో ఒకటి అడవుల నరికివేత. ప్రపంచవ్యాప్తంగా ఏటా లక్షల హెక్టార్ల విస్తీర్ణంలోని శతాబ్దాల నాటి చెట్లు నేలకొరిగిపోతున్నాయి. మానవుడి స్వార్థానికి ముక్కలై ఇళ్లలో అలంకార వస్తువులుగా మారిపోతున్నాయి. వాస్తవానికి నూట అరవై కోట్ల ప్రజలకు ఆహార భద్రత, ఇంధన వనరులతో పాటు జీవన భద్రతను అడవులు కల్పిస్తున్నాయి. అయితే ప్రపంచ ధనదాహానికి ఇప్పటికే నలభై ఆరు శాతం అడవులు కనుమరుగయ్యాయి. పట్టణీకరణ, జనాభా పెరుగుదల వల్ల వచ్చే రెండు వందల ఏళ్లలో యాభై నాలుగు శాతం అడవులు హరించుకుపోవచ్చని నివేదికలు హెచ్చరిస్తున్నాయి. మన దేశం విషయానికొస్తే ముప్పై మూడు పాయింట్ మూడు శాతం అడవులు ఉండాలి. కానీ ఇరవై ఒక్క శాతానికి మించిన వన సంపద లేదు. విలువైన వనాలు నరికేస్తున్నా అడ్డుకునేవారే కరవయ్యారు.
ఈ మొక్కలు పెట్టే క్రమంలో ఒక పండగ వాతావరణంలో మొక్కలు పెడుతున్నాం కానీ దాన్ని కాపాడే రకంగా ప్రయత్నాలు లేకుండా అయిపోతా ఉన్నది. మరి వాస్తవంగా మనం ముందు పోవాలంటే లెక్కలు చేయాలంటే లాస్ట్ ఇయర్ ఇటువంటి మొక్కలు లెక్కేసుకుంటే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ బతికినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏదో మొక్కలు పెడతామని కాకుండా పెట్టిన ప్రతి మొక్క కూడా కాపాడటానికి మనం ప్రయత్నం చేసుకున్నప్పుడే ఆ మొక్కలు పెరిగి భూమిని కాపాడటానికి మనకు ఆస్కారం ఉంటుంది. అంతరించిపోతున్నటువంటి భూగర్భ జలాలు ఒక పెద్ద సమస్య మనకి ఇప్పుడు. సో దానికి పరిష్కారంగా ఇంకుడు గుంతలు, చెరువు పూడికలు ఇవన్నీ కూడా పెద్ద జరుగుతూ ఉన్నది.